కొట్టన్న అటు నుంచి పోయి కొట్టు.
అన్న కొంచెం బండి వచ్చారా వాళ్ళు? ఎవరెవరు వచ్చారు?
అది పొడి చెట్టు వెంకట పెట్టినప్పుడు ఇంటింటికి ఇంటింటికి వడ్లోళ్ళు, తెనుగోళ్ళు, సాకలోళ్ళు, వడ్లోళ్ళు, కమ్మరోళ్ళు, మంగళోళ్ళు కూడా ఉన్నారు ఈ కోటాసులలో. ఒక 100 మంది ఉన్నారు ఇంట్లో.
అక్కడ గోడ దగ్గర, అక్కడ గోడ దగ్గర.
100 మంది ఉన్నారు. దివ్యకులోళ్ళు కూడా వీళ్ళిద్దరు ఉన్నారు. దివ్యకులోళ్ళు కూడా వీళ్ళు ఉన్నారు. వీళ్ళందరం అప్పుడు మేము అందరికి మాకు పట్ట సర్టిఫికెట్లు వచ్చినాయి, తీసుకున్నాం. తీసుకున్నాక అప్పుడు కోటాసులకు వాళ్ళు ఇయ్యలే. ఇయ్యకుండా కొద్దిగా మా వాళ్ళు వెనక ముందు చేసారు. వెనక ముందు చేసినాక వాళ్ళందరూ వెనక ముందు చేసినాక ఇప్పుడు 30, 35 ఏళ్ళు అవుతుందో, 32 ఏళ్ళు అవుతుందో. అప్పటి నుంచి ఆడో చింత చెట్టు ఉండే వాళ్ళకు. ఆ చింత చెట్టు కాడ 3 గుంటలు 4 గుంటలు భూమి ఉండే. కడమదంతా ఈ కోటాసుల కిందనే అబ్జేలు అయిపోయింది. ఇక అంతకు ఆ కాంచెలి మళ్ళీ ఇక ఇట్లనే ఒకరొకరు ఒకరొకరు ఈ రాకుంటే ఇవ్వకుంటే ఒకరొకరు ఇక పోదాం పోదాం అనుకుంటే పోలేదు. కోటార్సుల కింద అయిపోయింది. ఒక 5-6 ఏండ్లు దారకు కౌలుకు కూడా ఇచ్చినాం.
అది గవర్నమెంట్ ద్వారా
సబ్జెక్ట్ వచ్చినప్పుడు అది ఇనాగ్రేషన్ చేసినాడు ఎమ్మెల్యే వచ్చిండు, ZPC వచ్చిండు, mptc వచ్చిండు. ఈయన కూడా నింబరు ఉండే. వీళ్ళందరూ వచ్చి ఇక్కడ చెట్టు పెట్టి అన్ని పొక్కలు తీసి ఆ రోజు ఆయన కూడా ఇనాగ్రేషన్ చేసి చెట్లు పెట్టింది. ఇది మొత్తం గుడ్డం.
ఇల్లు పత్తి మరి ఇల్లు కట్టుకోమని ప్రభుత్వం ఇచ్చినప్పటికీ వాళ్లకు ఇల్లు కట్టుకునేంత స్తోమత లేక ప్రభుత్వం నుండి ఇండ్లు మంజూరు కాక మరి అట్టి భూమి నిరుపయోగంగానే ఉన్నది. నిరుపయోగంగా ఉండి ఇప్పుడు 35 సంవత్సరాలు అవుతున్నది. 35 సంవత్సరాల నుండి మరి అటువంటి భూమిలో మరి ఎలాంటి కార్యక్రమాలు ఏమి జరగకుండానే ఉన్నవి. అటు సమయంలో అటు సమయంలో ఈ యొక్క గుడ్డాన్ని క్రికెట్ స్థలంగా వాడుకునేది. ప్రభుత్వ గ్రామ పంచాయతీకి అవసరమైనప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు ఏమైనా ఉంటే అటువంటి కార్యక్రమాలు చేసుకునేది. రెండవది ఏంటంటే 2014-15లో ఈ గ్రామానికి సబ్ స్టేషను మంజూరు కావడం జరిగింది. ఇక్కడ సబ్ స్టేషన్కు మంజూరు కోసం వచ్చితే ఎక్కడ స్థలం అనుకూలంగా లేకపోతే మరి ప్రభుత్వం వారు, ఎంఆర్ఓ వారు ఈ యొక్క స్థలాన్ని గుర్తించి మరి ఇందులో కొంతమందికి పట్టాలు ఇచ్చినామనే విషయాన్ని గుర్తించి అప్పటి కలెక్టర్ గారితో మరి మాట్లాడి ఆ యొక్క పట్టాలను రద్దుపరిచి సబ్ స్టేషన్కు స్థలానికి 1 ఎకరం కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇంకొక 20 గుంటల భూమిలో మరి grama panchayath వాళ్ళు నర్సరీ నిర్వహించినారు. ఇంకా మిగతా 3 ఎకరాలన్నర స్థలంలో మరి గౌరవ మరి మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు, గౌరవ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారు మరి వచ్చి ఒక 4000 చెట్లను ప్రతి సంవత్సరము మరి ఇక్కడ ఇదే భూమిలో నాటడం జరిగింది. ఆ యొక్క చెట్లను మరి నరికించి మరి రావుల రాజిరెడ్డి మరి అనే అతను మరి అక్రమంగా ఈ యొక్క ప్రభుత్వ భూమిలో ఈ సంవత్సరము దున్ని ఇప్పుడు కనబడుతున్నది పత్తి చేను వేయడం జరిగింది. మరి ప్రభుత్వ భూమిని మరి అన్యాక్రాంతంగా ఆయన వాడుకొని మరి ఇప్పుడు గ్రామాలలో ఒక్క గుంట భూమి కూడా ప్రభుత్వ భూమి దొరుకుతలేదు. మరి ఇక్కడ వ్యవసాయ రైతులు చాలామంది ఉన్నారు. ఇక్కడ మార్కెట్ స్థలానికి స్థలం లేదు. మరి ఇంకా ప్రభుత్వ కార్యాలయాలకు కూడా, రైతు వేదికలకు కూడా స్థలం లేదు. అటువంటి సమయంలో ఈ యొక్క ప్రభుత్వ భూమిని మరి అన్యాక్రాంతం చేసి మరి హరితహారంలో భాగంగా 4000 చెట్ల మొక్కను ఇలా ఒక చెట్టును మేక కడితేనే మేకకు 500 వేసినటువంటి ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఇప్పుడు 4000 మొక్కలను హరితహారంలో నాటినటువంటి మొక్కలను బ్లేడ్ బండితోటి మరి పూర్తి చేసి వాటిని నరికించేసి వాటిని చంపి మరి ఒక చదం చేసుకుంటా ఉన్నాడు. ఇలా రావుల గోపాల్ రెడ్డి గారు మరి ఈ స్థలంను ప్రభుత్వానికి అమ్మితే మరి గోపాల్ రెడ్డి గారు ప్రభుత్వానికి అమ్మిన తర్వాత మరి అతని భార్య అయిన ప్రమీలకు కూడా మరి ఈ మధ్య కాలంలో మరి పట్టా చేసినని చెప్పి వారు కాగితాలు చూపెడతా ఉన్నారు. ప్రభుత్వానికి అమ్మినటువంటి భూమిని మళ్ళీ గోపాల్ రెడ్డి గారు ప్రమీలకు ఎట్లా పట్టా చేసిండ్లు, పట్టా చేసినటువంటి అధికారులు ప్రభుత్వ భూమిని ఏ విధంగా చేసిండ్లు, ఈ అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా మరి ఈ యొక్క దున్నినటువంటి రావుల రాజిరెడ్డి గారి మీద క్రిమినల్ కేసు పెట్టి మరి ఇటువంటి ప్రభుత్వ భూములను ఆస్తులను కాపాడి మనము అందరము ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకా ఒక్క నిమిషం, ఈ యొక్క ప్రభుత్వ భూమిని కాపాడుటకై grama panchayath వారు మరి mptc గారు, sarpanch గారు, వార్డు సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా గ్రామ పంచాయతీలో తీర్మానం చేసి ఈ యొక్క హరితహారంలో నాటినటువంటి చెట్లను ఏ విధంగా నరికేసి వచ్చేసి మరి వారు పంట కాస్తు చేస్తున్నారో వారి మీద క్రిమినల్ కేసు పెట్టాలని గ్రామ పంచాయతీలో తీర్మానం చేసి ఉన్నతాధికారులకు పంపించి రావుల రాజిరెడ్డి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాము. ప్రభుత్వ ఆస్తులను వెంటనే ప్రభుత్వ అధికారులు స్పందించి మరి యొక్క కాపాడాలని, మరి వారి పేరు మీద నమోదు చేసినందుకు ఆ యొక్క అధికారులపైన కూడా చర్యలు తీసుకొని ఈ భూమిని కాపాడి మరి గ్రామ రైతులకు అందరికీ ఉపయోగపడే విధంగా చేయాలని కోరుతా ఉన్నాము. ఈ విషయాన్ని గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఆర్డీఓ గారికి, గౌరవ తహసీల్దార్ గారికి, grama panchayath వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ గ్రామంలో అనేక మంది బీసీలు మరి ఇల్లు లేక, ఇళ్ళ జాగలు లేక చాలామంది ఉన్నారు. మరి ఇళ్ళ జాగాలు కట్టుకోవడానికి కూడా వారి యొక్క జాబితా తయారు చేసి మరి కట్టుకునేటువంటి స్థలాన్ని ఇట్లా అన్యాక్రాంతం అయిపోతే అది పేదల నోట్లే మన్నుకొట్టినట్టు అవుతుంది. కాబట్టి ప్రభుత్వము మరి అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి ఈ యొక్క భూమిని కాపాడాలని మాజీ sarpanchగా మేము కోరుతా ఉన్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.